నమస్తే, TV4 telugu news కి స్వాగతం. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అంబేద్కర్ నగర్ ఎంపీపీఎస్ ప్రభుత్వం పాఠశాలలో కరాటే మాస్టర్ నరేందర్ యాదవ్ ఆధ్వర్యంలో తైక్వాండో మార్షల్ ఆర్ట్స్ తరగతులు నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జవహర్ నగర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లెపూల శ్రీకాంత్ యాదవ్ మాట్లాడుతూ, కరాటే తరగతి క్లాసులు ప్రతి ఒక్కరూ శిక్షణ తీసుకోవాలని, ఎక్కడ చూసినా మహిళలపై దాడులు, పిల్లలపై అనేక రకాలుగా ఒత్తిడికి గురవుతున్నారని, ఇలాంటి నేపథ్యంలో కరాటే శిక్షణ పొందినట్లయితే ప్రతి ఒక్కరూ ఎలాంటి దాడులనైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యం ఉంటుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు యువతి యువకులు శిక్షణ తీసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మేయర్ శాంతి కోటేష్ గౌడ్, కార్పొరేటర్లు బల్లి శ్రీను, కూతాడి సాయి, జిట్ట శ్రీనివాస్ మరియు వివిధ పార్టీలకు చెందిన నాయకులు వెంకటేష్, పి సాయి కుమార్, పి కిరణ్, అశోక్, భాస్కర్, మిట్టు ప్రణీత్ మరియు KP Hanumanth, TTU president Ganesh, Jawahar Nagar KD master Anil, స్థానిక ప్రజా ప్రతినిధులు, శిక్షణ పొందే బాల బాలికలు తదితరులు పాల్గొన్నారు.
10-15 సంవత్సరాల నుంచి మిత్రుడు నరేందర్ గారికి ఆ రోజుల్లో కరాటే అంటే ఎవరు పోయే పరిస్థితులు లేకుండే. అలాంటి పరిస్థితుల్లో నరేందర్ గారు తన దగ్గర శిక్షణ పొంది ఇలా అనేక సంవత్సరాలుగా జవహర్ నగర్లో అనేక మంది పిల్లలకు శిక్షణ ఇస్తున్నటువంటి నరేందర్ గారికి, అలా బృందానికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు అన్న కోటేశన్న గారికి, అన్న బలిశ్రీన్న గారికి, అలాగే కార్పొరేటర్ కుతాడి సాయన్న గారికి, అన్న మెట్టు వెంకన్న గారికి, శాగంటి వెంకటేష్ గారికి, కిరణ్ గారికి, సాయి గారికి, ఇప్పుడే వస్తున్నటువంటి సోదరుడు వెంకటేష్ గౌడ్ గారికి, అలాగే భాస్కర్ అన్న గారికి, మిత్రుడు సాయి కృష్ణ గారికి, అలాగే నా తోటి మిత్రులు అశోక్ గారికి, కార్తిక్ రెడ్డి గారికి, అలాగే ఈ శిక్షణ పొందుతున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి పరిస్థితులలో ఎక్కడ చూసినా మహిళలపైన దాడులు, అలాగే అంటే అనేక రకాలుగా పిల్లలు ఒత్తిళ్లకు గురవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మనము ఇలాంటి శిక్షణలు పొందినట్టయితే రేపొద్దున భవిష్యత్తులో మన దగ్గరికి ఎవరైనా వస్తే మనం ముక్కుంటాం, అప్పుడు ఏం చేస్తాం? పంచిస్తాం కదా. మనం పంచిస్తే ఇంకోసారి మన దగ్గర ఎవరైనా వస్తారా? అంటే మనము ఆ విధంగా అంటే భద్రత పొందుతూ ఈరోజు విద్యతో పాటు శారీరక అంటే మానసిక ఒత్తిడికి గురి కాకుండా ఆటలు, అలాగే ఇలాంటి కరాటే కానీ యోగా కానీ ఇలాంటివి కూడా ఎంతో అవసరం.
ఇలాంటి కార్యక్రమాల్లో జవహర్ నగర్లో అనేక మంది పేద అంటే పేద మధ్యతరగతి కుటుంబాలు అనేక మంది ఉంటారు. వీళ్ళు డబ్బులు చెల్లించి బయట శిక్షణ పొందే పరిస్థితులు జవహర్ నగర్లో లేవు. కానీ ఈ టేక్వాండో ఆధ్వర్యంలో మిత్రులు నరేందర్, అశోక్, కార్తిక్ రెడ్డి, మాస్టర్ హనుమంత్ గారి ఆధ్వర్యంలో ఈ జవహర్ నగర్ని ఎంపిక చేసుకోవడం ఈ.